Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడిచేస్తోంది. అందువల్ల అన్యాయానికి గురైన ప్రతి ఒక్కళ్ళు కూడా డిజిటల్ బుక్లో మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసుకోండి అని చెప్పి నిన్న అట్టహాసంగా బ్లూ బుక్ డిజిటల్ బుక్ని జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి అంటే ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, ఎందుకు డబుల్ స్టాండర్డ్ అనాల్సి వస్తుంది అంటే, ఈ డిజిటల్ బుక్ పనిచేసేది ఎక్కడి నుంచి అంటే హైదరాబాద్ నుంచి. ఆంధ్రప్రదేశ్లో అన్యాయాల గురించా ఆర్ఎల్స్ హైదరాబాద్లో జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి అక్కడ ఎంటర్ చేయాల్సింది ఎవరు ఎంటర్ చేయాలి? ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు ఎవరైతే వాళ్ళ కార్యకర్తలకి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సంబంధించి ఎవరన్నా ఏ నియోజకవర్గానికి సంబంధించి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి నేతలకి వాళ్ళకి కూడా ఇస్తారు. అండ్ రెండోది, ఈ అప్లికేషన్లో వీళ్ళు సేకరించేటువంటి డేటాతో ఏమైనా ప్రమాదం ఉంది ఇది అనుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ ఏదైనా నిఘా సంస్థలు కానీ వీళ్ళు కానీ, అంటే ఇంటెలిజెన్స్ కావచ్చు, లేదు అంటే మన సిఐడి లాంటి వాళ్ళు, వీళ్ళు వెళ్ళి అసలు మీరు ఏం చేస్తారండి అప్లికేషన్ తోటి అని అడగడానికి కూడా ఆస్కారం లేకుండా పక్క రాష్ట్రంలో పెట్టుకున్నారు. పక్క రాష్ట్రంలో పోనీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడికి వెళ్ళడానికి లేదు, ఇక్కడ నుంచి కోర్టు పర్మిషన్లు ఇలాంటివి ఉన్నాయి. సో లీగల్గా ఇది ఒక పాయింట్. ఇక్కడ ఇంకోటి ఏం చేస్తారంటే వీళ్ళు ఇచ్చినటువంటి నెంబర్లు ఇవన్నీ చూస్తే, మీరు ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరిగితే దానికి సంబంధించి బ్లూ బుక్ పెట్టారా, లేదంటే హైదరాబాద్లో జరిగేటువంటి అన్యాయం మీద పెట్టారా అనేటువంటిదే చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఎందుకు కామెంట్ చేస్తున్నారు? దీనికి సంబంధించి చూస్తే 04049171718 అనేటువంటి ఒక నెంబరు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఐవీఆర్ఎస్ ద్వారా మీరు ఫోన్ చేసి అయినా ఇదంతా చేయొచ్చు అని చెప్పి. ఈ మెకానిజం అంతా కూడా ఉన్నది. ఈ నెంబర్ అంతా కూడా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్కి చెందినటువంటిది. ఎందుకంటే 040 అనేది అక్కడి కోడ్. అంటే కనీసం మనం తాడేపల్లిలోనో లేదంటే పులివెందుల్లోనో లేదంటే కడపలోనో ఇక్కడెక్కడ మనం పెట్టట్లా, తీసుకెళ్ళి హైదరాబాద్లో పెడుతున్నాం. మనం దీనికి సంబంధించిన మొత్తం అంతా హైదరాబాద్లో పెడుతున్నాం. పైకి బూచిగా మాట్లాడుతున్నాం, ప్రభుత్వం ఇంకేముంది ఇచ్చేసేస్తుంది అది చేసేస్తుంది అని. వీళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం హ్యాపీగా అటు తాడేపల్లి నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి ఇంకో చోటకి ఆయన ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు. కానీ పార్టీ బలోపేతం చేసుకోవడానికి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళొస్తే తప్పైపోయింది. బట్ వీళ్ళు మాత్రం హైదరాబాద్ నెంబర్లు ఇచ్చి చేయొచ్చు అంటూ కామెంట్లు చేస్తున్నారు చాలామంది. ఇదెక్కడ డబుల్ స్టాండర్డ్స్ అయ్యా ఇది అని. అక్కడే ఉంటున్నారు అక్కడే ఉంటున్నారు అని మీకు గేలి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఎందుకు ఎక్కువ బెంగళూరులో ఉంటున్నాడు, తాడేపల్లిలో ఉండకుండా? ఆయన అసలు నివాసం అంతా కూడా పులివెందుల కదా, మరి పులివెందుల్లో ఉండాలి, లేదంటే తాడేపల్లిలో ఉండాలి. ఇది కాకుండా మాట్లాడితే వారం రోజుల పాటు అక్కడ బెంగళూరులో ఉండి ఇక్కడ కార్యక్రమం ఏదైనా ఉంటే ఆ ఒక్క పూటకి ఇక్కడికి రావడం, మాట్లాడడం, వెళ్ళిపోవడం తప్పితే మరి ఈయన ఎక్కడ ఉంటున్నాడు? ఎందుకంటే మళ్ళీ గుర్తు చేస్తున్నారు, అమరావతిలోనే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి, ఎక్కడికి కదలడు, అమరావతిలోనే ఇల్లు కట్టుకున్నాడు, రాజధాని ఇక్కడే ఉంటుంది అని చెప్పి ఆ రోజు చేసినటువంటి మోసాన్ని మళ్ళీ ఈరోజు మాట్లాడుతున్నారు దీనికి లింక్ పెట్టి. అంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళ మీద తప్పుడు ప్రచారం చేసేయచ్చు. హైదరాబాద్ ప్రతిరోజు స్పెషల్ ఫ్లైట్లో వెళ్తున్నాడు, దీనికి షూటింగ్లు ఉంటే నిర్మాతలు పెడుతున్నారు, ప్రభుత్వం ఎందుకు పెడుతుంది?
ఆయనకి ఇచ్చింది 2 గంటలు పర్మిషన్ షూటింగ్ చేసుకోవడానికి, ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా క్లియర్ చేయాలి అని. ఇవి పక్కన పెట్టి ఆయన ఊరికే నేను హైదరాబాద్ పోతాను ఇచ్చేస్తాను పవన్ కళ్యాణ్ ఎందుకంటాడు? అలాగే తెలుగుదేశం పార్టీ అటు తెలంగాణలోనూ ఉంది, ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. యాజ్ అ పార్టీ మెంబర్స్ కింద వాళ్ళు హైదరాబాద్ వెళ్తారు. స్పెషల్ ఫ్లైట్లు వేసుకెళ్ళారు అంటే దానికి రికార్డ్స్ చూపించాలిగా. ఎక్కడి నుంచి స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ వెళ్ళారు, హైదరాబాద్ నుంచి ఢిల్లీ ఏమైనా వెళ్ళారా? ఢిల్లీ వెళ్తుంటే ముఖ్యమంత్రి హోదా వెళ్తారు, హైదరాబాద్ వెళ్తే ముఖ్యమంత్రి హోదా కాదు కదా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అనేటువంటి టైటిల్ ఉన్నప్పటికీ కూడా అక్కడ కాదు కదా. అలాగే ఇల్లు కట్టలేదు, ఇల్లు కట్టలేదు, ఇల్లు కట్టలేదు అన్నారు. ఆల్రెడీ తీసుకున్నారు, ఇల్లు కడుతున్నారు. కుప్పంలో ఇల్లు కట్టడం అయిపోయింది, గృహప్రవేశం అయిపోయింది. అలాగే ఇక్కడ అమరావతిలో కూడా స్థలం కొనుక్కున్నారు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకోవడానికి. అంతకుమించి ఏం చెప్పాలి అంటే వీళ్ళ నోటికి ఏదొస్తే అది వాగేయడం తప్పితే ఇంకోటి ఏమీ లేదు. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కార్యకర్తలకు అన్యాయం జరిగితే హైదరాబాద్లో నెంబర్ ఇవ్వడం ఏంటి అనే దాని మీద చాలామంది ప్రశ్నిస్తున్నారు. అది సిల్లీగా ఉందనుకోవాలా లేదు సీరియస్నెస్ అనుకోవాలా అనేది న్యాయ నిపుణులు కూడా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యా నాకు అన్యాయం జరిగిపోయింది అని చెప్పుకోవాలంటే తాడేపల్లి కాదు, బెంగళూరులోని యలహంక ప్యాలెస్లో ఉన్న ఆయనకి తెలియాలి అంటే హైదరాబాద్కి ఫోన్ చేస్తే హైదరాబాద్ నుంచి బెంగళూరు ఫోన్ వెళ్తుంది. డైరెక్ట్గా ఆంధ్రాలో ఎవరికి తెలియదు, వాళ్ళ నాయకులకి తెలియదు, మిగతా వాళ్ళకి కూడా తెలియదు అన్నట్టుగా ఉంది పరిస్థితి. మరి ఏంటి డబల్ స్టాండర్డ్స్ అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.